సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
కోల్కతా హత్యాచారం దేశ ప్రజలను నివ్వెరపరిచింది. మహిళల రక్షణను ప్రశ్నార్థకంగా మార్చింది. కష్టపడి చదివి భవిష్యత్తుపై ఎన్నో కలలు కంటూ ముందుకు సాగుతున్న ఓ యువ వైద్యురాలిని మృగం వేటాడింది. ఆ మృగం పేరే సంజయ్ రాయ్. వీడి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. పశువు కంటే హీనం, అశ్లీల చిత్రాలకు బానిసై విచ్చలవిడిగా ప్రవర్తించే ఉన్మాది. అలాంటి సంజయ్ రాయ్ని ఉరి తీయాలని దేశం మొత్తం డిమాండ్ చేస్తోంది, దుమ్మెత్తిపోస్తోంది. మాకప్పగించండి, చంపేస్తామంటూ ఎంతో మంది ప్రజలు బహిరంగంగానే ప్రకటిస్తున్నారు. ఇదిలా ఉంటే సంజయ్ రాయ్ తల్లి తాజాగా సంచలన వ్యాఖ్యలు చేసింది. ఏ తల్లైనా తమ బిడ్డ తప్పు చేశాడంటే ఒప్పుకోదు. ఇప్పుడు సంజయ్ రాయ్ తల్లి కూడా తన కొడుకును వెనకేసుకొచ్చింది. అన్యాయంగా కేసులో ఇరికిస్తున్నారని వాపోయింది. దీని వెనక చాలా మంది ఉన్నారని, వారి గురించి విచారణ చేపట్టాలని డిమాండ్ చేస్తోంది ఆమె. అంతేకాదు, అతడి గురించి చాలా గొప్పగా చెప్పుకుంటోంది ఆ తల్లి. సంజయ్ రాయ్కు ఆటలంటే చాలా ఇష్టమని, చిన్నతనంలో బాక్సింగ్ నేర్చుకున్నాడని తెలిపింది. ఎన్సీసీలో కూడా చేరి స్కూల్లో టాపర్గా నిలిచాడని వెల్లడించింది. ఇంట్లో తనను చాలా జాగ్రత్తగా చూసుకుంటూ వంట కూడా చేసి పెడతాడంటూ కన్నీరు పెట్టుకుంది. ఇరుగు పొరుగు వారితో సంజయ్ ఎప్పుడూ అమర్యాదగా ప్రవర్తించలేదని సంజయ్ రాయ్ తల్లి చెప్పుకొచ్చింది. సంజయ్ రాయ్ మొదటి భార్య క్యాన్సర్తో మరణించడంతో తీవ్ర మానసిక ఒత్తిడికి గురై దాంతో మద్యానికి బానిసయ్యాడని తెలిపింది. ఆ తర్వాత నాలుగు పెళ్లిళ్లు చేసుకున్నట్టు వెల్లడించింది. ఆ ఘటన జరిగిన రాత్రి అతడు ఏం తినలేదని, అక్కడ పనిచేస్తున్న విషయం సైతం తనకు తెలియదని సంజయ్ రాయ్ తల్లి ఆవేదన వ్యక్తం చేసింది. నిందితుడి సోదరి మాత్రం తన సోదరుడు తప్పు చేస్తే కఠినంగా శిక్షించాలని పేర్కొంది. ఇటీవల నిందితుడు రెండో భార్య తల్లి, అతడి అత్త మాత్రం ఇప్పటికే అతడిపై సంచలన వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. గర్భంతో ఉన్న తన కూతురిపై దాడి చేసి గర్భస్రావం సైతం అయ్యేలా చేశాడని ఆగ్రహం వ్యక్తం చేసింది. వైద్యురాలుపై జరిగిన అఘాయిత్యం అతను ఒక్కడే చేశాడంటూ మాత్రం తాను నమ్మనని చెప్పింది. దీని వెనుక కొంతమంది ఉండొచ్చని కూడా అనుమానం వ్యక్తం చేస్తోంది.